Sangareddy జిల్లా చేవెళ్ల మండలం ఇక్కారెడ్డిగూడ వద్ద school bus ప్రమాదానికి గురైంది. ప్రమాద సమయంలో స్కూల్ బస్సులో 60 మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని విద్యార్థులు తల్లిదండ్రులు ఆరోపించారు. అటు సామర్థ్యానికి మించి విద్యార్థుల్ని ఎక్కించుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి స్కూల్ యాజమాన్యం రావాలని డిమాండ్ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేశారు. మరోవైపు ఆర్టీఓ అధికారులు స్కూల్ బస్సుల ఫిట్నెస్ పరీక్షలు చేయకపోవడం వల్లే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ఆరోపించారు.
గూడెం మా ఇంటి నుంచి ఇద్దరు, ఒక పాప ఒక బాబు ఇద్దరు పోతారు. ఇద్దరు 5 సంవత్సరాలు ఉన్నారు. పాపకి మోకాలకు చెక్కపోయినట్టు దెబ్బ తాకింది, అది ఆసినట్టు అయింది. ఇంకా ఏడుస్తూనే ఉంది పాప. మేము అసలు వీడికి రాగానే అసలు మమ్మల్ని చూసి మా పాప ఎట్లా ఏడుస్తుంది అంటే అట్లా ఏడుస్తుంది. అసలు మే ఇంటికైనా కూడా మానింది, అప్పటిదాకా మానలేదు. ఎంత భయపెట్టింది అంటే అంత భయపెట్టింది. ఇప్పుడు నేను డ్రెస్ మార్చినాక కూడా అమ్మ నేను స్కూల్ కోరని అంటుంది. అసలు ఇన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు మేడం వచ్చి ఈడ మాకు రెస్పాన్స్ ఇవ్వచ్చు కదా, ఏమైనా మాట్లాడచ్చు కదా. అసలు ఆమె రెస్పాన్స్ ఇచ్చినాక ఆమె మాట్లాడినాక అసలు బస్సు ఈ నుంచి తీయద్దు, ఆమె మాకు ఏదో న్యాయం చేయాలి. అట్లయితేనే డ్రైవర్ని మంచిగా ఆయన పంపిస్తే మేము స్కూల్కి పంపిస్తాం, లేకపోతే అప్పటిదాకా మేము పిల్లల్ని పంపించాం, స్కూల్ బంద్ చేపిస్తాం మేము. మేడం ఏదో మాకు రెస్పాన్స్ ఇస్తేనే మేము మంచిగా మాకు ఏదో చెప్తేనే మేము స్కూల్ ఓపెన్ చేయాలి, లేకపోతే స్కూల్ బంద్ చేపిస్తాం మేము అప్పటిదాకా.
పొద్దున్న 8 గంటలకు స్కూల్కి పోయినాక ఈడ 5 నిమిషాలలోనే ఈడ యాక్సిడెంట్ అయింది, కింద పడిపోయింది. అసలు టీచర్ ఇప్పటి వరకు కూడా అసలు మా దిక్కు కూడా మళ్ళీ కూడా చూడలేదు. స్కూల్ ఫీజు అడిగినంత ఈజీగా ఈడ కూడా చూసడానికి రావాలి కదా. ఈడికి స్కూల్ ఈ బస్సు కింద పడ్డప్పుడు పిల్లలనేమో ఇబ్బంది పెట్టి ఆడే ఈడే అన్ని మాతో ఇబ్బంది పడి తీసుకొని పోతారు వాళ్ళు. ఈ రోజు కూడా పైసల కోసం కొట్లాడి కొట్లాడి ఫీజులు మళ్ళీ బస్సు కార్డు అవన్నీ చెప్తారు. ఈడ బస్సు కింద పడ్డప్పుడు ఆ టైంలో వచ్చి ఈడ అందరికీ చెప్పాలి కదా, మమ్మల్ని అందరిని ఓదార్చాలి కదా. ఏం లాభమేమి ఉండి ఏ
కూలీ చేసి కడుతున్నామని చెప్పారు పైసలు.
మేము.